అధికారంలోకి వచ్చినప్పుడే మీరేం పీకలేదు మీరు బెదిరిస్తే భయపడతాం అనుకుంటున్నారా పద్ధతులు మార్చుకోండి మాట అనడానికి గీతలు ఉంటాయి గీతలు దాటి మాట్లాడితే మీ చేతుల్లో గీతలు తీసేస్తాం అంతా అరగదీస్తాం పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా లేకపోయినా పవన్ లాగే ఉంటాడు కాంట్రాక్టర్లను జైల్లో పెడతామని బెదిరిస్తున్నారు ఏమనుకుంటున్నారయ్యా మీరంతా మీకు యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అవుతారు రౌడీజం అంటే కాలుకు కాలు కీలుకు కీలు తీసి మడతపెట్టి కింద కూర్చోబెడితే అప్పుడు సెట్ అవుతారని పవన్ కళ్యాణ్ అన్నారు వచ్చి మేము ఏం చేస్తా ఉంటం వచ్చినప్పుడే మీరు ఏం పికలేదో ఏం మాట్లాడతారు ఇప్పుడు వచ్చినప్పుడు మీరు ఏం పికలా అంటే ఏమనుకుంటార మీరు కూర్చోబెట్టి మీరు బెదిరింపు చేస్తే భయపడతాం అనుకుంటున్నారా దానికి మేము ఒక్కడు చిన్నప్పటి నుంచి కూర్చొని అమరజీవిని గుండెల్లో పెట్టుకున్నాడంటే వాడికి ఎంత పిచ్చి ఉండదు ఏ మ్యాడ్నెస్ ఉంటే ఇలా వస్తాం మేము ఏ అండదండ లేకుండా పార్టీ పెట్టి ఇక్కడ దాకా వచ్చామంటే ఎంత కమిట్మెంట్ ఉండాలి నీకు సమాజం మీద దేశం మీద రాష్ట్రం మీద ప్రజల మీద పద్ధతులు మార్చుకోండి ఒక మాట అనాలంటే అలాంటి తప్పేం లేదు డెమోక్రసీ ఇది ప్రజాస్వామ్యం ఖచ్చితంగా అనండి అనడానికి కొన్ని గీతలు ఉంటాయి గీతలను దాటి మాట్లాడితే మీ చేతికి మళ్ళీ ముద్ర లేయడానికి అలా మాట్లాడే వాళ్ళు చెప్తున్నాను ఇప్పుడే మీ చేతి మీద గీతల్లో తీసేస్తాం అంత అరగ తీస్తాం గుర్తుపెట్టుకొని కలెక్టర్స్ ఎస్పీ మీటింగ్ కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు వేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలు గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడ్డాడు చాలా ఇంట్లోంచి నుంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నా ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవుళ్ళే చెప్తారు అదే సార్ వాళ్ళు వెనక మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారండి మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడిజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరుడుగట్టిపోయిన జీవితకాలం ఒకే మనం వాళ్ళ ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్ కకా వికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసుండి ఇన్ని వందల మంది ఐపిఎస్లుండి వెయ్యి రెండు వేలున్న డిఎస్పీలుండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు మీ చుట్టుపక్కల ఎవరున్నారు వాడి పేరు ఏంటి అన్ని కనుక్కొని ఒక పొలిటికల్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఎప్పుడు ఇలాంటి మాటలు రారు మీరు అక్కడి దాకా తీసుకెళ్ళగ కూర్చొని మీరు కాంట్రాక్ట్లు వేస్తే కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళందరినీ మేము బెదిరించేస్తాం జైల్లో పెడతామంటే ఏమనుకుంటున్నారా మీరంతా మేమేం మాటలా గుర్తుపెట్టుకోండి అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే నే అలా బెదిరించే సమూహం ఎవరైనా సరే మిగతా వారి గురించి నాకు తెలియదు పవన్ కళ్యాణ్కి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పవన్ కళ్యాణ్ ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగే ఉంటాడు భయపడ్డాడు చాలా ఇంట్లోంచి నుంచి బయటకు వచ్చేటప్పుడు తిరిగి వెళ్తాం లేదు అని డిసైడ్ అయ్యే వస్తాం అందువల్ల మీ ఆకు రౌడీలు కానీ అలాగే చెప్తున్నా ఏదైనా మాట్లాడితే అధికారులు కూడా భయపడుతున్నారు ఎందుకు భయపడుతున్నారంటే చెవుళ్ళే చెప్తారు అదే సార్ వాళ్ళ వెనక మంది రౌడీలు ఉంటారండి కిరాయి హంతకులు ఉంటారండి మీకు కరెక్ట్గా యోగి ఆదిత్యనాథ్ లాంటి ట్రీట్మెంట్ కనుక ఒక్కొక్కడికి ఇస్తే ఒక్కొక్కడికి రౌడీజం అంటే కాలు కాలు కీలు కీలు తీసి మడత పెట్టి కింద కూర్చోపెడితే అప్పుడు కరెక్ట్గా చెప్తా కరువుగట్టిపోయిన జీవితకాలం ఓకే మనం వాళ్ళకి ఏకీభీవించవచ్చు ఏకీభీవించకపోవచ్చు నక్సలైట్స్ తోటి వామపక్ష తీవ్రవాదులతో మనం ఏకీభీవించవచ్చు ఏకీభవించకపోవచ్చు అలాంటి బలమైన ఆర్గనైజేషన్ కకా వికలం అయిపోయిన పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వం తలుచుకుంటే అలాంటిది ఇన్ని లక్షల మంది పోలీసు ఉండి ఇన్ని వందల మంది ఐపీఎస్లుండి వెయ్యి రెండు వేలున్న డిఎస్పీలుండి అలాంటి కిరాయి గ్యాంగుల్ని మెయింటైన్ చేసే వ్యక్తుల మీద రెండు రోజులు నలభై